మళ్ళీ ఈరోజు పీక్స్లో ఉంది కాబట్టి నేను మార్నింగ్ పూజ అవేం రికార్డ్ చేయలేదు. ఈవినింగ్
కదా, ఫ్రమ్ టుమారో హాలిడేస్. రే రావడం అయితే వచ్చాం కానీ వెదర్ ఇలా ఉంది. యో యాంగ్రీ బర్డ్.
రాజాయ నమః, ఓం ధర్మవతాయ నమః, ఓం భూతాయ నమః, ఓం భ్రాతాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీప్తాయ నమః.
హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా ఫ్రైడే రొటీన్ బ్లాగ్ అయితే చూస్తారు, ఫుల్ డే రొటీన్ బ్లాగ్. ఈరోజు ఫ్రైడేతో పాటు సంకటహర చతుర్థి కూడా. సో నేను మంత్లీ నా సంకటహర చతుర్థి పూజ ఎలా చేసుకుంటాను, నైవేద్యం ఎలా చేస్తాను అనే వీడియో అనే ఫుల్ వీడియో షేర్ చేయడం జరిగింది. సో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్. ఈరోజు మా పాపకి last day of school before summer vacation అనమాట. అంటే రేపు అంటే సాటర్డే నుంచి సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఈరోజు స్పెషల్గా ఏమన్నా కావాలంది. ఆల్రెడీ తనకి లైట్గా కోల్డ్ కాఫ్ ఉంది. సో నాకు జంక్ ఏమి ఇవ్వడం ఇష్టం లేదు, చిన్న పార్టీ లాగా అవుతుంది కదా స్కూల్లో, అలా అనమాట. అలా అని తను నాకేం చెప్పలేదు, కానీ నేనే ఏదైనా స్పెషల్గా ఇస్తే ఫీల్ అవుద్ది హ్యాపీగానే సర్ప్రైజ్ చేద్దామని ఇలా డిసైడ్ చేశాను. తనకి పన్నీర్ శాండ్విచ్ అండ్ ఆలూ శాండ్విచ్ అంటే చాలా ఇష్టం. పన్నీర్ అయితే ఇంట్లో లేదు, సో ఆలూతో చేద్దామని ముందుగా ఆలూ అయితే బాయిల్ చేసుకున్నాను. ఇది నేను చాలా సింపుల్గా చేస్తాను. ముందుగా బాయిల్ చేసిన పొటాటోస్లో కొంచెం క్యారెట్, ధనియా అవన్నీ వేసి మిక్స్ చేసుకోవడమే. ఇక్కడైతే మా పాప లేచేసి మార్నింగ్ తన బెడ్ కూడా సెట్ చేసేసుకుంటుంది. మార్నింగ్ ఇలా తన బెడ్ తనే సెట్ చేసుకోవడానికి ఇష్టపడుతుంది. నేను మళ్ళీ తర్వాత పై పైన చేస్తానులేండి. తను మాత్రం ఇలా క్విల్ట్ అవన్నీ సెట్ చేసేసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అండ్ నేను ఇక్కడ ముందు చెప్పినట్టే బాయిల్ చేసిన పొటాటోస్లో కొత్తిమీర, క్యారెట్, చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో వేసాను అంతే. మీకు కావాలంటే చీజ్ స్లైస్ కూడా పెట్టుకోవచ్చు, గ్రేటెడ్ చీజ్ కూడా వేసుకోవచ్చు. ఈరోజు నాకు ఎందుకో వేయాలనిపించలేదు, ఆల్రెడీ కొంచెం తగ్గుతుంది, అందుకని సింపుల్ శాండ్విచ్ అయితే చేశాను. నా శాండ్విచ్ మేకర్ కూడా కొంచెం ప్రాబ్లం వచ్చి వర్క్ అవ్వట్లేదు, అందుకని ప్యాన్ మీదే చేయాల్సి వస్తుంది. ఇలాంటి శాండ్విచెస్ ప్యాన్ మీద చేసినా కూడా బాగానే ఉంటాయి, ఎందుకంటే ఇందులో రా వెజిటేబుల్స్ ఏం లేవు కదా. మనం రా వెజిటేబుల్స్తో కూడా నేను శాండ్విచ్ చేస్తాను. అలా చేసినప్పుడు నాకు శాండ్విచ్ మేకర్లో లోపల వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యి టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది. దీనికైతే ఓకే. ఇలా ప్యాన్ని ముందుగా గీతో గ్రీస్ చేసేసుకొని దాని మీద రెండు బ్రెడ్ స్లైసెస్ పెట్టేసిన తర్వాత ఇలా బోత్ సైడ్స్ ఎర్రగా కాల్చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు మాకు కూడా బ్రేక్ఫాస్ట్కి ఇదే పెట్టేసుకున్నాను. ఇంకా రాగి జావా, స్మూతీ అవేం లేకుండా. ఈ మధ్య ఎందుకో కొంచెం అలా తినాలనిపిస్తుంది. అప్పుడప్పుడు కంటిన్యూగా ఒకే పని చేస్తుంటే ఏదైనా చేంజ్ కావాలనిపిస్తుంది కదా, అలాంటి రోజే అనమాట. నిన్న కూడా రాగి ఇడ్లీ వేశాను. ఈరోజు సరే ఎలాగో శాండ్విచ్ చేస్తున్నాను కదా, మాకు కూడా శాండ్విచ్ అంటే ఇష్టమే అని కొంచెం పొటాటోస్ ఎక్కువే బాయిల్ చేశాను. తను ఒక్కదానికి చేయాలంటే ఒక్క పొటాటో బాయిల్ చేస్తాను అంతే, అందులో కూడా కొంచెం మిగులుతుంది. ఈరోజు టూ పొటాటోస్ చేశాను అంతే. ఇక్కడైతే రెడీ అయిపోయింది శాండ్విచ్. లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను, మా పాపను రెడీ చేశాను. ఈరోజు స్పోర్ట్ ఉంది, అందుకే క్రికెట్ బ్యాట్ కూడా తీసుకెళ్తుంది. సో ఫుల్లీ ఎక్సైటెడ్గా హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. రేపటి నుంచి హాలిడేస్ ఎంజాయ్ చేయొచ్చు అనే మూడ్లో. అది సంగతి. ఇక్కడైతే వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తుందిలేండి, ఏంటి అలా చూస్తుంది అనుకోవద్దు, లిఫ్ట్ వచ్చేసింది, వాళ్ళ డాడీ ఇంకా రాలేదని అలా చూస్తుంది. హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఫ్రైడే, ఇంకా సంకటహర చతుర్థి కూడా. ఈరోజు కోల్డ్ ఈరోజు పీక్స్లో ఉంది కాబట్టి నేను మార్నింగ్ పూజ అవేం రికార్డ్ చేయలేదు, ఈవినింగ్ పూజ చూపిస్తానులేండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యం కూడా ఏం చేయలేదు, పాలు కాచి నైవేద్యంగా పెట్టుకున్నాను. అండ్ మార్నింగ్ చూసారు కదా, పాపకైతే ఈరోజు శాండ్విచ్ ఇచ్చాను. అదే తనకు ఎలాగో శాండ్విచ్ ఇచ్చాను కదా, ఆలు కొంచెం ఎక్కువ బాయిల్ చేసి మాకు కూడా బ్రేక్ఫాస్ట్గా ఆలు శాండ్విచ్ అయితే చేశాను. మా హస్బెండ్ తినేసి వెళ్ళిపోయారు, ప్యాక్ చేసుకెళ్ళారులేండి, ఆఫీస్కి వెళ్ళి తిన్నారు, లేట్ అయిపోయింది. నేను ఇప్పుడు చేసుకోవాలి, పూజ అయిపోయింది, శాండ్విచ్ అయితే రెడీ చేసేసుకుంటాను. నోరంతా చేదుగా దొరకంగా ఉంది. లంచ్లో ఒక ఆనియన్స్ ఏం వేయకుండా వంకాయ టమాటో కర్రీ చేశాను, చపాతీ చేశాను. నేను ఈవినింగ్ వరకు రైస్ తిన్నా కాబట్టి నేను కూడా ఆఫ్టర్నూన్ చపాతీ తినేస్తా. అది సంగతి. ఇంక ఈరోజు పనులే ఉన్నాయంటే మీకు తెలుసుగా, క్లీనింగ్ పనులే ఉండవు, అన్నీ రెగ్యులర్ వర్క్సే. ఇప్పుడు main vlog editing, voice over అలాంటివన్నీ ఉన్నాయి, అవి చేసుకోవాలి. బట్టలు అయిపోయినాయి, బట్టలు ఆరేయాలి. నిన్న ఇంకొక పిచ్చి పని జరిగింది, ట్రైపాడ్ ఫోన్ హోల్డర్ ఉంటుంది కదా, అది కూడా ఇరిగిపోయింది, పెద్ద హోల్డర్ది. అందుకే అది పెట్టలేక ఇప్పుడు సెల్ఫీ స్టిక్తో అయితే మేనేజ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. ఫుల్ టైం కుదరదు, అంటే మిగతా ఆర్గనైజింగ్ వర్క్స్ చేస్తున్నప్పుడు, బట్టలు ఆరేస్తున్నప్పుడు అలాంటప్పుడు షూట్ చేయాలంటే కంపల్సరీ ట్రైపాడ్ కావాలి. ఒకటి ఆ పెద్దది ఉంది, ఇది చిన్నది. చిన్నది ఎప్పుడు కిచెన్లోనే పెట్టేస్తాను, ఇది ఎక్కువ హైట్ రాదు, కొంచెం హైట్ వచ్చినా ఫోన్ని బ్యాలెన్స్ చేయలేదన్నమాట. కాబట్టి ఇది కిచెన్లోనే వాడతాను కుకింగ్ కోసం. ఆ పెద్ద ట్రైపాడే నాకు మిగతావన్నీ రికార్డ్ చేయాలంటే ఎక్కువ కూడా ఏం చేయలేండి. ఒకటి హెల్త్ బాగాలేదు, రెండు ఫ్రైడే కాబట్టి. ఇంకా ఇప్పుడు ఏమన్నా చేయగలిగితే కొంచెం కంటిన్యూ చేస్తాను, లేకపోతే ఈవినింగ్ సంకటహర చతుర్థి పూజ ఎలా చేసుకుంటాను నైట్ రొటీన్ వరకు కంప్లీట్గా షేర్ చేస్తాను. సో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే నేను నా శాండ్విచ్ రెడీ చేసేసుకుంటాను. రెసిపీ చూస్తారు కదా, అలా సింపుల్గా ట్రై చేయండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇంకా దాని మీద చీజ్ స్లైస్ ఉంటే పెట్టచ్చు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తుండండి. ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను అండ్ చెమట ఆయాసంగా ఉంది జలుబు వల్ల, అండ్ నోరంతా అదొరకంగా ఉంది. సో అది పరిస్థితి, మీరైతే చూస్తుండండి. హాయ్ తల్లి, ఫ్రెష్ అయిపోయారా?
హలో.
ఏం తాగుతున్నావు?
Coconut.
With sabja seeds.
Yes.
బాగుందా తల్లి చల్లగా వేడికి? నెక్స్ట్ ఫుడ్ తినాలి.
ఎస్.
అండ్ ఏంటి వాళ్ళ లాస్ట్ డే ఆఫ్ స్కూల్ కదా, from tomorrow holidays.
A last working day.
Hurray hurray.
కానీ సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఇంకా నెక్స్ట్ వీక్ కూడా వెళ్ళాలి, బట్ లీవ్ it. Sixth క్లాస్లో మనం లేము కదా, ఫిఫ్త్లో ఉన్నాము. సో మనకి ఈరోజు last working day.
Yeah, so ఏంటి ప్లాన్స్?
So ఏం లేవు ప్లాన్స్, ఇంట్లో కూర్చొని హాలిడే హోంవర్క్స్ చేయాలి. మాకు ఇంకో ఇంటర్ ఇంటర్ డిసిప్లినరీ యాక్టివిటీ ఇచ్చారు. బాప్రే, ఒక గ్రీన్ గార్డియన్ గురించి మాకు మూడు మంత్స్ హాలిడే, అదే ఫార్టీ డేస్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి జూలై అదే జూన్లో రీసెర్చ్ చేయాలి, జూలైలో దాన్ని ప్లాన్ ఎలా చేయాలో స్కెడ్యూల్ చేయాలి. సెప్టెంబర్ వరకు టైం ఉంది, ఇది హాలిడే హోంవర్క్ పార్ట్ కాదు. జూన్లో రీసెర్చ్ చేయాలి, జూలైలో దాన్ని స్కెడ్యూల్ చేయాలి, ఆగస్ట్లో ఇంప్లిమెంట్ కాదు, దాన్ని ఎలా చేయాలో ప్లాన్ చేయాలి.
ఇంప్లిమెంట్ చేయాలి.
పీపీటీలో చేయాలా, ఒక స్కిట్లా చేయాలా, ఒక చిన్న పోస్టర్లో క్రియేట్ చేసి చెప్పాలా, మనమే వర్బల్గా చెప్పాలా, అన్నీ డిసైడ్ చేసుకొని ఫైనల్గా సెప్టెంబర్లో ఎగ్జిక్యూట్ చేయాలి.
సెప్టెంబర్లో ఎగ్జిక్యూట్ చేయాలి. హే ఓ
సో ఆ మంత్స్ అన్నీ మాకు ప్లాన్ చెప్పారు. గ్రీన్ గార్డియన్ అంట, Guardian మన person type.
okay okay
Okay, and
so all set అనమాట. హాలిడే హోంవర్క్ ఇంకా రాలా, వచ్చాక చూపిద్దాం మన వాళ్ళకి.
yeah వస్తుంద వస్తుందంది వస్
వస్తుంది.
వస్తుంది
నువ్వు తెలుగులో అంత కష్టపడక్కర్లేదు నాన్న, you can speak in English always.
వస్తుంది, రాబోతుంది, వస్తుంది.
ఓకే ఓకే
సో ఈరోజు మాకు లంచ్ బ్రేక్లో పార్టీ అయింది.
ఓకే.
అందులో చిప్స్, జ్యూసెస్, గమ్మీ బేర్స్, ఇంకా చాలా చాలా తెచ్చారు.
నువ్వేం తీసుకెళ్ళావు?
నేను శాండ్విచ్ తీసుకెళ్ళాను, నేను ఎవరితో ఏం షేర్ చేయలేదు, చిప్స్ కూడా నేను తినలేదు. హ్యాపీ.
ఓకే, ఎందుకంటే you have cold and cough.
Yes,
That's a good idea.
best idea. మా ఫ్రెండ్స్ ఒకటి ఇస్తే అది ఒకటి తిన్నాను అంతే, just one one single piece.
Okay సరే తల్లి, ఎంజాయ్.
బాయ్.
చూసారుగా అలా ఉంటాయి మా అమ్మాయి కబుర్లు. ఫైనల్గా ఈవినింగ్ అయింది. క్రికెట్ కానీ కిందకి దిగుదామని దిగామో లేదో ఫుల్ గాలి స్టార్ట్ అయింది. మబ్బులు కూడా ఇటు సైడ్ లేవు కానీ ఆ క్రికెట్ పిచ్ సైడ్ బాగానే ఉన్నాయి మబ్బులు. సో ఇవన్నీ రికార్డ్ చేసుకుంటూ స్లోగా వెళ్తున్నాం. ఎంతసేపు ఉంటుందో ఎంతసేపు ఆడుతుందో తెలీదు. నేనైతే డ్రాప్ చేయడానికి తీసుకొచ్చాను. మళ్ళీ ఎంత క్విక్గా పిక్ చేసేసుకున్నానా, ఈ మబ్బంతా వెళ్ళిపోయి వర్షం పడలేదా అనేది మీరు చూడాలంటే వీడియో చివరి వరకు చూడాల్సిందే. సో చూస్తూ ఉండండి. రావడం అయితే వచ్చాం కానీ వెదర్ ఎలా ఉంది?
నాకు ఇప్పుడే వర్షం పడాలని ఉంది.
పడితే వెనక్కి వచ్చేస్తుంది మేడం, మనకు మాత్రం చాలా పని ఉంది, వదిలేసి వెళ్తాను నేను, పని అంతా చేసుకోవాలి.
చలో బాయ్. అదే కెమెరా
ఏయ్.
Hello sir. సరిగా గాలి బాగా వస్తుంది. సరే తీసుకొచ్చేస్తాం కదా అని వెళ్తున్నాను. ఎలాగో ఫోన్ వస్తుంది కాసేపట్లో. పవర్ కూడా ఊరికే పోతూ వస్తూ ఉంది. సరే వెళ్ళేసి తీసుకొచ్చేద్దాం అని బాగా ఎక్కువగా వచ్చేస్తుంది, వర్షం వచ్చేస్తుంది అనుకుంటా. Yo angry bird
It's raining! Oh, heaven!
heaven and తల్లి జలుబు ఎక్కువ అవుతుంది. Let's go home quickly.
<laughs> Not quickly, go slow.
So అక్కడి నుంచి వచ్చేసింది చూడు సన్.
Yeah.
So ఈ వర్షం పడదన్నమాట.
Lakshmi ఇప్పుడే.
ఫైనల్గా నేను అంత హడావుడి చేసి ఇంటికి తీసుకొచ్చినంతసేపు పట్టలేదు. వచ్చాక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వర్షం పడింది అంతే. ఇంక ఈలోగా డ్రెస్ చేంజ్ అవన్నీ చేసేసుకుంది. సరే ఎలాగో క్రికెట్ క్లాస్ క్యాన్సిల్ అయిపోయింది కదా, నేను సైకిల్ దొక్కుంటాను కొంతసేపు అంది. అంతా తగ్గిపోయిందిలేండి గాలి అంతా. మేము వస్తున్నప్పుడే చూసారుగా సన్ అలా వచ్చేసింది. ఇంకా అటు సైడ్ నుంచి ఫుల్ స్కై అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా నేనైతే ఈవినింగ్ ఇల్లు ఊడ్చేస్తున్నాను, పూజ చేసుకోవాలి కదా. రెగ్యులర్గా కూడా ఊడుస్తాను, బెడ్రూమ్స్ జోలికి అయితే వెళ్ళను కానీ హాల్ వరకు క్లీన్ చేస్తే సరిపోతుంది. అది మా పాప ఏమన్నా క్రాఫ్ట్ యాక్టివిటీస్ చేస్తే, లేకపోతే నీట్గానే ఉంటుంది. అయినా సరే ఒకసారి అలా ఊడ్చేస్తాను. ఈరోజు ఆఫ్టర్నూన్ కొంచెం క్రాఫ్ట్స్ వర్క్ కూడా ఏవో చేసుకుంది కొంతసేపు. ఇంకా అలా ఊడ్చేయడం అయిపోయింది. స్నానానికి వెళ్ళే ముందు ఒక మంచి టీ అయితే పెట్టేసుకున్నాం. మా హస్బెండ్ కూడా వచ్చేసారు ఈ టైంకి. ఇంకా మంచిగా ఇలాచీ టీ అయితే తాగుతున్నాను నేను. అల్లం వేసి పెట్టానులేండి, అల్లం ఇలాచీ అండ్ పెప్పర్ వేసి పెట్టాను. పెట్టా మంచి టీ తాగిన తర్వాత కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది కోల్డ్కి. ఈరోజు కొంచెం కొంచెం తగ్గుతుంది సండే రోజుకి, బట్ ఆ రోజు ఫ్రైడే చాలా ఇదిగా ఉంది. లైట్గా టెంపరేచర్ కూడా వచ్చేసింది ఆ రోజు. ఫ్రైడే సాటర్డే అస్సలు బాగాలేదు, ఫీవర్గా అలా ఉంది. అది ఇంకా ఎవ్రీ మంత్ చేస్తాం కదా, అవకాశం ఉండి చేసుకోగలిగినప్పుడు చేసుకోకుండా ఉండడం నాకు ఇష్టం ఉండదు. సరే కొంచెం ఓపిక చేసుకున్నాను. యాక్చువల్గా కొంచెం లేట్ కూడా అయింది పూజకి, అయినా పర్లేదు చేసుకోవాలని ఓపిక చేసుకొని చేసుకున్నాను. ఇక్కడైతే నైవేద్యం చేస్తున్నాను. మీకు నేను ప్రతిసారి వీడియోస్లో చెప్పినట్టే వినాయకుడికి మన రైస్ రవ్వతో చేసే ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం. మీరు వాటిని బెల్లం ముక్కతో నైవేద్యంగా పెట్టుకుంటే చాలు, ఇంకేం చేసినా చేయకపోయినా పర్లేదు. అండ్ రెడ్ కలర్ ఫ్లవర్స్ గరిక వినాయకుడికి ఇష్టమైనవే జనరల్గా. ఈరోజు బుధవారం కాకుండా ఫ్రైడే వచ్చింది. ఇది నేను లలిత బ్రాండ్ రైస్ రవ్వ అయితే యూస్ చేస్తాను. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోస్తే సరిపోతుంది. యూజువల్గా పచ్చిశనగపప్పు అయితే వేస్తాను. ఈరోజు ఒంట్లో బాగాలేక ముందు నానపెట్టడం మర్చిపోయాను కాబట్టి లాస్ట్ మినిట్లో పెసరపప్పు నానబెట్టి వేసాను. పెసరపప్పు వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కంప్లీట్ నేను ఉండ్రాళ్ళు ఎలా చేస్తాననే రెసిపీ, నేను డీటెయిల్డ్గా సంకటహర చతుర్థి పూజ ఎలా చేసుకుంటాను అనే వీడియో అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఈరోజు నేను కంప్లీట్గా రికార్డ్ చేయలేకపోయాను, ట్రైపాడ్ లేదని చెప్పాను కదా. సో మా హస్బెండ్ వచ్చేసారు కాబట్టి తన హెల్ప్ అయితే తీసుకున్నాను. ఇంకా ట్రైపాడ్ అంటే మనకు నచ్చిన చోట నచ్చినట్టు పెట్టుకొని రికార్డ్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదు. అందుకే నేను డీటెయిల్డ్గా రెసిపీ అవన్నీ రికార్డ్ చేయలేదు. ప్లస్ నాకు కూడా ఓపిక లేదులేండి. సో నేను ఆ చిన్న గ్లాస్ అక్కడ కనిపిస్తుంది చూసారా నైఫ్ పక్కన, దాంతో మెజర్మెంట్ తీసుకుంటే నాకు కరెక్ట్గా లెవెన్ ఉండ్రాళ్ళు అవుతాయి. ఎవ్రీ టైం చేస్తాను కాబట్టి నాకు తెలుసు, ఆ మెజర్మెంట్తో కరెక్ట్గా తీసుకుంటాను. లెవెన్ కానీ ట్వంటీ వన్ కానీ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఎవ్రీ మంత్ చేస్తాను కాబట్టి లెవెన్ మాత్రమే చేస్తాను. దీంతోపాటు బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేస్తాను అంతే. ఈరోజు ఫ్లవర్స్ అవి కూడా దొరకట్లేదు, మా దగ్గర సమ్మర్లో ఫ్లవర్స్ దొరకడం కొంచెం కష్టమే కాబట్టి ఇంకా ఫ్లవర్స్ కూడా లేవు. నార్మల్గానే పూజ చేసేసుకొని హారతి అది ఇచ్చేసుకున్నాను. మీరు సంకటహర చతుర్థి పూజ చేసుకుంటారా, చేసుకుంటే ఎలా చేసుకుంటారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరు ఎవరైనా చేసుకోకపోతే ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు చేసే పనుల్లో ఎటువంటి విఘ్నాలు వస్తున్నా సరే ఈ పూజ మంత్లీ చేసుకొని వినాయకుడి చెవుల్లో చెప్పేయండి, అన్నీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా నడుస్తుంది. ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకొని నేనైతే నా పూజ చేసేసుకుంటున్నాను.
ఫైనల్గా పూజ అయిపోయింది, హారతి కూడా ఇచ్చేస్తున్నాను. జస్ట్ వినాయకుడు అష్టోత్తర శతనామావళి చదువుకుంటాను అంతే. మీరు కూడా నమస్కారం చేసేసుకోండి. మీరు స్టార్ట్ చేసే పనుల్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా సక్రమంగా పూర్తయిపోవాలని వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. అండ్ ఫ్రైడే కాబట్టి ఈవినింగ్ కంపల్సరీ ధూపం వేసుకుంటాను, ట్యూస్డే అండ్ ఫ్రైడే. ఈరోజు ఈ పూజ అది రెండు కలిసి వచ్చింది. పూజ అయిపోయిన తర్వాత ఇలా ధూపం అయితే వెలిగించుకొని వెలిగించేస్తున్నాను. నా దగ్గర ఇక్కడ బొగ్గులు, నార్మల్ సాంబ్రాణి ఇలాంటివి దొరకవు కాబట్టి నేను ధూప్ కోన్సే యూస్ చేస్తాను. ఎవ్రీ వీక్ ఇలా ఫ్రైడే రోజన్నా అట్లీస్ట్ ధూపం వేసుకోవడానికి ట్రై చేయండి. ఇల్లంతా ప్రశాంతంగా ఫుల్ పాజిటివ్ వైబ్స్తో హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇలా అయిపోయింది. నేనైతే ఆ ఉండ్రాళ్ళే తినేస్తాను నైట్ డిన్నర్లోకి. మా వాళ్ళు అయితే ఏం కావాలి డిన్నర్ అంటే మామిడికాయ ఉంది ఇంట్లో, మామిడికాయ పులిహోర కావాలన్నారు. సరే దానికోసం అన్నీ రెడీ చేశాను. రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఉగాది వీడియోలో, ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు ఎవరికైనా మామిడికాయ పులిహోర రెసిపీ కావాలంటే ఆ వీడియోలో చూసేయచ్చు. నేను కూడా షార్ట్లో అప్లోడ్ చేస్తాను త్వరలో. ఇలా మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా ఒక సిక్ డే అయితే గడిచిందని చెప్పాలి. తుఫాన్ బీభత్సం చేసిందా చేయలేదా అని కూడా అర్థమయ్యే లోపే వెళ్ళిపోయింది. బట్ ఉన్న పది పదిహేను నిమిషాలైనా సరే ఫుల్ హడావుడైతే చేసేస్తుంది. మొత్తం బీభత్సమే అనమాట. ఇంకా ఇంట్లోకి రావాల్సినంత దుమ్ము, బాల్కనీలోకి రావాల్సినంత దుమ్ము, బట్టల విషయంలో అటు ఇటు అయిపోవడం, అండ్ కింద అంతా నానా బీభత్సం చేసేస్తుంది. చెప్పాను కదా వచ్చేది పది పదిహేను నిమిషాలైనా చేయాల్సిన బీభత్సం అంతా చేసేసి మళ్ళీ అంతే ఫాస్ట్గా అంత ప్రశాంతంగా అయిపోద్ది అనమాట. ఫైనల్గా ఇదైతే మామిడికాయ పులిహోర బాగా ఎంజాయ్ చేశారు. అలా అయితే పూర్తయిపోయింది. ఇది ఈరోజు నా ఫ్రైడే సింపుల్ వ్లాగ్. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు keep smiling. See you tomorrow. Bye.